హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి వలివేటి నాగ చంద్రావతి గారు రచించిన పిన్ని అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? తింటున్న చింతపండు పప్పు పళ్ళెం చటుక్కున పక్కకి తోసి రా పద్మ అని ఆహ్వానించింది పిన్ని. మళ్ళీ నీళ్ళోసుకుంది కావును పిన్ని, అమ్మతో చెప్పాలి అనుకున్నాను. వంటింట్లో పీట వాల్చి కూర్చో, గమ్మున బియ్యం కడుక్కొస్తాను, కుంపటి మీద పడేసి కూర్చోవచ్చు అంటూ గిన్నె తీసుకుని దొడ్లోకి వెళ్ళింది పిన్ని. నా చూపంతా చింతపండు పళ్ళెం మీదనే ఉంది. పిన్ని ఎప్పుడూ నీళ్లు పోసుకోవడమే కానీ అవి పాలయ్యేది లేదు. అయినా కడుపు పంట నాలుగు కాలాల పాటు కళ్ళెదుట పారాడింది లేదు. అందుకే అమ్మ అంటూ ఉంటుంది, పెళ్ళైతే పెద్దాళ్ళు అన్యాయం చేసి రెండో పెళ్లి వాడికి ఇచ్చారన్నావు, మరి దీనికేం చెప్తావు? పిచ్చిదానా, రాతే రాత. ఆ భగవంతుడు రాసిన రాతని ఎవరు తప్పించగలరు? మనం కేవలం నిమిత్త మాత్రలం అంటుంది. అమ్మది మరీ చాదస్తం, మానవులదైతేనేం భగవంతుడిదైతేనేం. మొత్తానికి అమాయకురాలైన పిన్నికి అంతా అన్యాయమే జరుగుతోంది. బియ్యం గిన్నెతో లోపలికొస్తూ ఏమిటి ఆలోచిస్తున్నావు అంది పిన్ని. అబ్బే ఏం లేదు అన్నాను. బియ్యం గిన్నె కుంపటి మీద పడేసి అత్తెసరు నీళ్లు పోసి పైన పళ్ళెం బోర్లించింది. పద మల్లి మొగ్గలు కోద్దాం, చెంబులో నీళ్లు పోసి వాకిట్లోకి నడుస్తూ అంది. మాట్లాడకుండా వెనకాల నడిచాను. పిన్ని పువ్వులు కోస్తూ ఉంటే నేను మాల కడుతూ అడిగాను, వాణి దగ్గర నుంచి ఉత్తరం వచ్చి చాన్నాళ్ళయింది కదా పిన్ని? మరే బొత్తిగా మానేసింది ఈ మధ్య. కొత్త స్నేహితుడు దొరికాడు కదూ, పాత వాళ్ళని మర్చిపోతున్నట్లుంది నవ్వింది. నేను నవ్వేశాను. వాణి పిన్నికి సవతి కూతురు. అది నేను ఒకే క్లాస్ చదువుకుంటూ ఉండేవాళ్ళం. కిందటేడే పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళింది వాణి. అది ఉన్నప్పటి స్నేహమే పిన్నికి నాకు. మల్లె మొగ్గలు ఎవరెవరికిచ్చిందో ఇంకా ఎవరికివ్వాలో చెప్తోంది పిన్ని. అన్నిటికీ ఊ కొడుతూ ఉన్నాను. పచ్చగా ఉంటుంది పిన్ని, బారెడు జడ, నీడలు కనిపించే బుగ్గలు, అందమంతా వాటిలోనే ఉందనిపించే చేపలాంటి కళ్ళు. దేవుడికి బుద్ధి లేదనిపించింది మాస్టర్ పక్కన ఆవిడ ఊహించుకుంటే. కానీ కలలో కూడా ఆ విషయం అనుకున్నట్లే తోచదు పిన్ని తరహా చూస్తే. కట్టిన మాలలో సగం నా జడలో పెట్టి మిగతాది తన తలలో తురుముకుంది. ఇక వెళ్తాను పిన్ని అన్నాను లేస్తూ. కూర్చుందు, ఒక్కదాన్ని ఉండాలి, మాస్టర్ వచ్చాక వెళ్దూగాన్లే మళ్ళీ కూర్చోబెడుతూ అంది పిన్ని. పొద్దుపోతే మీ వీధి దాకా దిగబెడతాలే.
భయానికి కాదు కానీ అమ్మేమైనా అందుకుంటూ అంది పిన్ని. కోపడుతుందనా? రేపు నేనొచ్చి చెప్తాలే, మీ అమ్మాయిని కొట్టకండి, నేనే ఉంచేశాను అని దీర్ఘం తీస్తూ నవ్వింది పిన్ని. మరే చిన్నపిల్లని కదూ, పకపక నవ్వాను నేను. మాటల్లో పడి పొద్దెంత పోయింది తెలియనే లేదు మాకు. కిర్రుమంటూ గేటు తోసుకొస్తున్న మాస్టార్ని చూసేవరకు అరిగో మేస్టార్ వస్తున్నారు, నేను పోతున్నా పిన్ని, లేచి నిలబడ్డాను. లోపలికి వస్తూ అన్నారు మాస్టారు. ఎవరు, పద్మేనా? నీ స్నేహితురాలు ఉత్తరం రాసిందోయ్. ఏం రాసిందండి? పిన్నితో బొట్టు పెట్టించుకుంటూ అడిగాను. కులాసాగానే ఉన్నారట, మిమ్మల్ని అందరినీ చూడాలనుందిట, సంక్రాంతికొచ్చి తీసుకెళ్ళమని రాసింది. నా సంగతేమీ రాయలేదా? రాయదులేండి, దానికి నేను జ్ఞాపకం ఉంటే కదా, నవ్వుతూనే అన్నాను. లోపలేదో బాధగానే ఉంది. మరే నీకు మహా అది జ్ఞాపకం ఉంది, నీ అంతట నువ్వు ఒక్క ఉత్తరం ముక్క రాసావా దానికి చెప్పు. అది వెళ్ళాక నువ్వు మీ పిన్ని ఈ ప్రపంచంలోనే పడిపోయావు కానీ కూతుర్ని వెనకేసుకొస్తూ అన్నారు మాస్టారు. మీరు భలేవారండి, బయటకొచ్చేస్తూ అన్నాను. రేపు మీ చెల్లెల్ని పంపు పద్మ, పొట్లకాయలిస్తాను అంటున్న పిన్నికి ఆ అంటూ సమాధానం చెప్తూ అడుగులు తొందరగా వేశాను. మాస్టారన్నమాట నిజమే. వాణి అత్తారింటికి వెళ్లేదాకా పిన్నికి నాకు మధ్య వట్టి పరిచయం లాగే ఉండేది. వాణితో పాటు నేను పిన్ని అని ఆవిడ పిలిచేదాన్ని. అంతే. వాణి అత్తవారింటికి వెళ్ళాక ఏమీ తోచక అల్లాడే నన్ను అదే స్థితిలో ఉన్న పిన్ని పూర్తిగా ఆకర్షించింది. ప్రతిరోజు సాయంత్రం కాసేపు పిన్నితో కబుర్లు చెప్పుకొనిదే తోచదు నాకు. ఎక్కడికి పంపనిదైన అమ్మ కూడా నన్ను వాళ్ళింటికి వెళ్లేందుకు అభ్యంతర పెట్టేది కాదు. అలా అని రోజూ పంపేది కాదు. నేను వెళ్ళని నాడు రెక్కలు కట్టుకు వాలేది పిన్ని. వాణి దగ్గర కంటే పిన్ని దగ్గరే ఎక్కువ చనువైంది నాకు. వాణి తత్వం కాస్త హడావిడి, అది నా స్వభావానికి విరుద్ధం. పిన్ని మంచి నెమ్మది మనిషి, అందుకే ఆవిడంటే చనువుతో పాటు గౌరవం కూడా ఉండేది నాకు. ఇంత ఆలస్యమైందేమే నేను వస్తూనే అడిగింది అమ్మ. వాణి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందేమో అని మాస్టర్ వచ్చేదాకా ఉన్నా అబద్ధానికి నిజం జోడిస్తూ అన్నాను. వచ్చిందా? పీట వాలుస్తూ అంది అమ్మ. వచ్చింది, కులాసానేనట. కంచం పెట్టుకుని పీట మీద కూర్చున్నాను. అంతేనా, నీళ్ళేమన్నా? నా మొహంలోనికి నవ్వుతూ చూస్తూ అంది అమ్మ నెయ్యి విదుపుతూ. దానికేమీ లేదు కానీ పిన్నే జ్ఞాపకం వచ్చిన సంగతి చెప్పేశాను చిరునవ్వుతో మిళాయించి. సర్లే మళ్ళీ అప్పుడేనా గప్పున మూతి ముడిచింది అమ్మ. అలాంటప్పుడే అమ్మని చూస్తే నాకు మండుతుంది. ఏడాది బిడ్డను పోగొట్టుకుని ఏడాది దాటిన పిన్నికి అప్పుడేనా అంటుంది కానీ నిన్నగాక మొన్న కాపురానికి వెళ్ళిన వాణి నీళ్ళోసుకోలేదని తొందరపడుతోంది. అయినా అమ్మకి వాణి అంటేనే పక్షపాతం. అవును మరి, తల్లిపోయిన కొత్తలోనూ తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్న సందులోనూ ఎప్పుడూ మా ఇంటి దగ్గరే ఉండేది వాణి.
ఆ ఇంట్లో ఒక్కదాన్ని ఉండాలంటే భయం వేస్తుందండి దొడ్డమ్మగారు అనే వాణి మాటలకి కన్నీటి చలమలే అయ్యేవి అమ్మ కళ్ళు. వాణి తల్లి అమ్మ మంచి స్నేహితులు. ఆవిడ్ని తలుచుకుని అప్పుడప్పుడు అమ్మ బాధపడుతూ ఉండేది. పొద్దున్నే ఎలాగో ఒకలా వంట చేసి తండ్రిని స్కూల్కి పంపి తానెంత తిని మా ఇంటికి పరిగెత్తుకొచ్చేది వాణి. ఇద్దరం కలిసే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. సాయంత్రం దాకా అదో ప్రపంచం. సాయంత్రం వస్తూనే నన్ను తోడు తీసుకుని ఇంటికి వెళ్ళి వంట చేసేది. ఒక్కొక్కనాడు అమ్మ చేత వండించేసి గిన్నెలు పట్టుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేవాళ్ళం. ఇక సెలవులు వస్తే మా ఇంటి దగ్గరే ఉండిపోయేది. వాణి ఆ రోజు మాస్టర్నే వండుకు తినమనేది. తల్లి కోసం ఎక్కడ బెంగ పెట్టుకుంటుందో అని ఏమీ అనేవాడు కాదాయన. ఇద్దరం పెద్దవాళ్ళమయ్యాం. ఈ మధ్యలో చాలా మార్పులు జరిగాయి. మేమిద్దరం పెద్దవాళ్లమై చదువులు కట్టిపెట్టి ఇంటి దగ్గరే ఉంటున్నాం. మిగతా పిల్లలు పెద్దవాళ్ళ ఎవరి సంగతి వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ చిన్నపిల్ల దీని పెళ్లి పేరంటం ఎవరు చూస్తారు అంటూ ఆ వయసులో పిన్నిని చేసుకుని ఇంటికి తెచ్చుకున్నారు మాస్టారు. అందరికంటే ఎక్కువగా సంతోషించింది అమ్మ పిన్నిని చూసి. అమాయకురాలేనే, వాణిని బాగానే చూసుకుంటుందిలే అని సంతృప్తి పడింది అమ్మ. నాకు మాత్రం మనసెందుకో చివుక్కుమంది. వాణిని చూసేందుకేనా పిన్నికి పెళ్ళి? ఆమెకేమీ అక్కర్లేదా? పిన్నిని చూస్తే నాన్న రాసే కథల్లోని దేవకన్యక అనిపించింది. కొత్తల్లో ఆవిడ్ని మళ్ళీ మళ్ళీ చూడాలని తహతహలాడేదాన్ని. కానీ మాట్లాడాలంటే మళ్ళీ బెరుగ్గానే ఉండేది. వాణి మాత్రం కొన్నాళ్ళు కొత్త మోజులో పడి మమ్మల్ని అందరినీ మర్చిపోయింది. అమ్మ నన్ను తెగ సతాయించేది. వాణినొక్కసారి కేకేసుకురావే, మరీ నల్లపూసైపోయింది అంటూ. పిలవడానికి వెళితే వాణి, ఉండవే, పిన్నికి ఎక్కడేమున్నాయో తెలీదు, నేను లేకపోతే వంటే అవదు అనేది మహా ఆరిందాల. కాసేపు కూర్చోమనైనా అనేది కాదు, పిన్ని కూర్చోమనేది. కానీ నాతో కబుర్లు చెప్తూ కూర్చునేందుకు పిన్నికి ఎలా? ఇంట్లో పని పాట ఆగిపోదా? వాణి సరే, ఆవిడ వెనకాలే పని లేకపోయినా తెగ తిరిగేస్తూ పిన్ని పిన్ని అంటూ ఏవో సలహాలు సంప్రదింపులతో ఛార్జీ అప్పగిస్తున్న ఆఫీసు ధోరణిలో సతమతమవుతున్నట్లుండేది. తీరుబడే లేక పాపం. అందుకని ఆటేసేపు కూర్చోబుద్దయ్యేది కాదు. ఇంటికి వచ్చినా మనసు మాత్రం అయస్కాంతంలా అటే పిన్ని మసులుతున్న ఆ ఇంటి వెలుపలే తారట్లాడుతూ ఉండేది. వాణికైనా ఆ మోజు ఎన్నాళ్ళో నిలవలేదు. ఆ తర్వాత అది వెనకటి కంటే ఎక్కువగా మా ఇంట్లో తిష్టవేసేది. ఇది వరలోలా వంట పని కూడా లేదుగా. తండ్రి వచ్చేసరికి తను ఇంటి దగ్గర లేకపోతే కేకలేస్తాడని తెలిసినా పిన్ని సర్దేస్తుందని తెలుసు వాణికి. అందుకని ఆ టైంకి కూడా ఇంటి దగ్గర ఉండేది కాదు, పెత్తనాలు సాగించేది. పిన్ని ఎంత మంచిదంటే ఆవిడ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని ఆవిడ మీదే అథారిటీ చలాయించేది వాణి. రకరకాలుగా నాన్నతో చెప్పేస్తా అన్నట్లు బెదిరింపు ధోరణిగా ధీమారాలు చేసేది. ఆవిడ సరే ఏ తప్పు చేయకపోయినా హడలిపోయేది. ఆవిడ్ని చూసి విరగబడి నవ్వేది వాణి. ఎందుకు పిన్ని అంత భయపడతావు, అసలు చెప్పేందుకేముందని అంటూ వీపు దువ్వేది తర్వాత కొంటెగా. భలేదానివే అంటూ తేలికగా నిట్టూర్చే పిన్నిని చూస్తే ఆ క్షణంలో ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చేది. వాణి చిలిపితనానికి మండుకొచ్చేది. ఆవిడ ఇవన్నీ మనసులో పెట్టుకునేదే కాదట.
ఆ తర్వాత వాణి చెప్పేది. ఏళ్లు గడిచాయి. వాణికి నాకు పెళ్ళిళ్ళయ్యాయి. వాణి అత్తవారింటికి వెళ్ళింది. నేను మాత్రం శ్రీవారి చదువు పూర్తి కాని కారణాన ఇక్కడే ఉండిపోయాను. ఈ లోపల పిన్నికి ముగ్గురు పిల్లలు పోవటం, రెండుసార్లు అబార్షన్లు కావటం జరిగింది. ఎప్పటికప్పుడు ఈసారైనా అనుకుంటూ మనసు దిటవు చేసుకుంటూ ఉండేది పిన్ని. ఈసారి వాణి వస్తే పిన్ని ప్రసవించేదాకా ఉండిపోమని చెప్పాలి, పంపేయొద్దని పిన్నితో చెప్పాలి. ఎప్పుడూ గలగల్లాడుతూ బొంగరల్లా చలాకీగా ఉండే వాణి సంసారంలో పడ్డాక ఇప్పుడు ఎలా ఉందో. మళ్ళా నాలుగు రోజుల దాకా పిన్నిగారింటికి వెళ్ళటమే పడలేదు. ఆ వేళ మామూలుగా పిన్నిగారింటికి బయలుదేరాను. గేట్ తీస్తూ ఉంటే మాస్టారి మాటలు వినపడ్డాయి. శనివారం కదూ, ఇంట్లోనే ఉన్నారు కాబోలు అనుకుంటూ గుమ్మంలోకి అడుగుపెట్టాను. మాస్టారు పిన్నిని ఏదో కేకలేస్తున్నట్లు అనిపించి ఆగిపోయాను. ఇన్నిసార్లు నిన్ను బ్రతిమలాడకుండా నేనే చేయించుకుందును, ఆ బ్లడ్ ప్రెషర్ లేకపోతే. ఈ వయసులో ఇంకా పిల్లలంటే సిగ్గేస్తోంది కూడాను. మాస్టారి గొంతు కరుగ్గా వినిపిస్తుంది. సన్నగా ఏడుస్తుంది పిన్ని. వెళ్లేందుకు సమయం కాదని వెనక్కి తిరిగాను. మర్నాడే పిన్ని వచ్చింది నిమ్మకాయ కోసమని. వెళ్తూ వెళ్తూ నేను ఇన్నాళ్ళు రానందుకు నిష్ఠూరపడి రేపు తప్పకుండా వస్తానని చెప్పించుకుని మరీ వెళ్ళింది. నిన్నటి విషాద ఛాయల తాలూకు నీడలైనా లేవు పిన్నిలో. మర్నాడు వెళ్ళాను. నవ్వుతూ ఆహ్వానించింది పిన్ని. తను పప్పు రుబ్బుకుంటూ ఉంటే నేను గడ్డిపోచ కొరుక్కుంటూ కూర్చున్నాను. పిన్ని ఎడతెరిపి లేకుండా ఏవో చెప్తూనే ఉంటుంది. ఈసారి పుట్టబోయే పాపకు ఏ ఏ దేవుళ్ల పేర్లు కలిపి పెడతానని మొక్కుకుందో చెప్పింది. బావుంది, కొల్లేటి చాంతాడులా అని నేనంటే కిలకిలా నవ్వింది. మాట్లాడుతున్నానన్న మాటే కానీ నా మనసంతా నిన్నటి సంఘటన మీదనే ఉంది. అడగనా వద్దా? కాసేపు తటపటాయించి తెగించి మెల్లగా అడిగాను. మొన్న ఎందుకు పిన్ని మాస్టర్ కేకలేస్తున్నారు? ఒక క్షణం తెల్లబోయింది. నీకెలా తెలుసు? అనుమానంగా అడిగింది. చెప్పాను. తల వంచుకుని రుబ్బిన పిండి గిన్నెలోకి తీస్తూ లోపలికి పద అంది. అలా అంటున్న పిన్ని కంఠంలో కంపం పసిగట్టాను. ఎందుకు అడిగానా అనిపించింది నాకు. మంచం మీద కూర్చున్న నా ఒళ్ళో తలపెట్టి బావురుమంది పిన్ని. అలా పిన్ని ఏడవగా చూడటం నాకు ఇది రెండోసారి. మొదటిసారి వాణి అత్తారింటికి వెళ్ళినప్పుడు. అప్పుడు నేను పిన్నికి భాగస్వామినయ్యాను. కానీ ఇప్పుడు అలా చేయలేదు. ఏడుస్తున్న పిన్ని తల నిమురుతూ ఉండిపోయాను. ఆ క్షణంలో నేను పిన్ని కంటే ఎన్నో రెట్లు పెద్దదాన్నైపోయినట్లు అనిపించింది. ఆ తర్వాత తనని తనే సంభాళించుకుంటూ చెప్పింది పిన్ని, ఇక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోమంటున్నారట మాస్టారు. ఉన్న పిల్లల్ని పెంచుకోరాదా అంటారు. నువ్వు చెప్పు పద్మ, ఎంత ఆప్యాయత చూపినా రక్తం పంచుకు పుట్టిన బిడ్డలు అవుతారా? ఇంతెందుకు, నన్ను ఇంతవరకు అమ్మ అని పిలవగలిగారా వీళ్ళు? నా బిడ్డలంటూ నాకు కావాలని నేను అన్నందుకు వట్టి స్వార్థపరురాలని అంటున్నారు. ఈ ఒక్క కనీసపు కోరిక కోరేపాటి స్వార్థమైనా ఉండకూడదా నాలో? చెప్పు పద్మ. వెక్కి వెక్కి ఏడ్చింది పిన్ని. ఏమని ఓదార్చగలను? మౌనంగానే నా సానుభూతిని అందచేయగలిగాను. పిన్ని నా నుండి పొందకోరింది కూడా అదే.
వాణిని సంక్రాంతికి తీసుకొచ్చారు మాస్టారు. ఏమీ మారలేదు వాణి. కాకపోతే అది వరకెప్పుడు సినిమా సంగతులవి మాట్లాడేది, ఇప్పుడంతా మొగుడి గురించే. నాకు తెలుసు లోపల అమ్మ నవ్వుకుంటోందని. మాటల సందడిలో అడిగిందమ్మ, ఇంకా ఉంటావా అని. ఎప్పటిదాకానో మాకు తెలుసు, దానికి తెలుసు. ఆ తప్పుతుందా? వాణి గొంతులో అయిష్టత మోగింది. అమ్మ నేను ఏమీ మాట్లాడలేకపోయాం. అయినా కాస్త తెలుసుకోవాలెద్దు, ఈ వయసులో ఇంకా పిల్లలేమిటని నాన్నకైనా ఉండాలి. చెల్లెలో తమ్ముడో అని చెప్పుకోవడానికి నాకే సిగ్గేస్తుంది నిరసనగా అంది వాణి. మీ నాన్నకైతే వయసు అయింది, పిల్లలున్నారనుకో, మరి పిన్ని సంగతి? ఊరుకోలేక చటుక్కున అడిగేశాను. చొరచొరా చూసింది వాణి నా వంక. ఏం మేమందరం ఏమైపోయామని? ఆవిడికి బిడ్డల గీతే ఉంటే ఇప్పటిదాకా పుట్టిన నలుసులు దక్కనే దక్కేవాళ్ళు. దానితో వాదించటం నాకు ఇష్టం లేదు. ఆరా సరిపెట్టుకోగలిగితే దేవతలేనే అమ్మా అంది అమ్మ మళ్ళీ వేదాంతంలో పడుతూ. నాలుగు రోజులు పోయాక ఓ రోజు పొద్దునే వచ్చేసింది వాణి మా ఇంటికి, మొహం ముటముటలాడించుకుంటూ. ఏం జరిగిందబ్బా అనుకుంటున్నా. సరాసరి అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, సాయంత్రం బండికి వెళ్ళిపోతున్నా దొడ్డమ్మగారు అంటూ. అదేం ఆశ్చర్యపోయిందమ్మ. ఆవిడ కనటమే ఇష్టం లేని వాళ్ళం పురుళ్ళు ఏం పోస్తాం నిష్ఠూరంగా అంది వాణి. ఏదో జరిగిందన్నమాట. మనసులో దాచుకోలేని సందేహాన్ని బయటకు కక్కిందమ్మ. అసలు మొదలెట్టింది నాన్నగారు. ఆపరేషన్ చేయించుకుంటుంది, కన్న తర్వాత కూడా రెండు నెలలు ఉండమన్నారు నాన్న. సరేనన్నాను. వంటింట్లో పిన్ని వింటూనే ఉంది. నేనేమీ ఆపరేషన్ చేయించుకోను, నేను ఒప్పుకున్నట్టే చెప్తారేమిటి అంది పిన్ని. దాని మీద నాన్నగారు, ఎందుకు చేయించుకోవు? ఇప్పటికే నలుగురు నన్ను చూసి ముందు కాకపోయినా వెనక నవ్వుకుంటున్నారు, ముసలాడికి దసరా పండగని. నన్ను ఇలా గౌరవంగా బ్రతకనివ్వవా ఏమిటి అని అడిగారు కాస్త గట్టిగానే. నేను ఊరుకోలేక, అవును పిన్ని, ప్రతిసారి తొమ్మిది నెలలు మోసి కష్టపడి కంటమే కానీ నీ ఒళ్ళు గుల్ల కావటం మినహా ఏం మిగులుతుంది? మనసు సరిపెట్టుకోవాలి కానీ మేమంతా నీ పిల్లలం కాకపోయావా అన్నాను. దాని మీద విరుచుకు పడిపోయిందనుకో. మీరు ఓ పిల్లలేనా అంది. నా పిల్లలైతే నాకు ఇలాంటి సలహా ఇచ్చేవారా అంది. తనలో ఉన్న ఒక్క కోరిక కూడా నాశనం చేసేసుకుని ఈ ఇంటిల్లిపాదికి చాకరీ చేస్తూ కూర్చోటం నా వల్ల కాదంది. అలాంటి కోరికలున్న మేమే ఉత్త స్వార్థపరులమంది. ఇదన్నది అది అనలేదు అని లేకుండా అన్నీ దులిపేసింది అని కళ్ళనీళ్లు పెట్టుకుని, అంత స్వార్థపరులం పురుళ్ళేం పోస్తాం? ఆవిడంటే ప్రేమాభిమానాలు పెంగుకొచ్చే వాళ్ల చేత పోయించుకుంటుందిలే, నేనెందుకు అంది ముగిస్తూ. పిన్నికి ఎవళ్ళూ లేరని దానికి తెలుసు, అందుకే అలా దెప్పుతుందని మాకు తెలుసు. వాణి ఆవేళ వెళ్ళిపోయింది. పాపం పిన్ని గతేమిటో అనిపించింది. ఆ భగవంతుడున్నాడు క్రియకి, అయినా ఆవిడకంత తొందర పనికిరాదులే అంది అమ్మ. పిన్నిలో ఎన్ని అగ్నిపర్వతాలు రగులుతున్నాయో అమ్మకి ఎందుకు తెలీదు అనిపించింది నాకు. ఆవేళ నిమ్మకాయ పిండి చేసిందమ్మ. పుల్లగా ఉంటుంది, పిన్నికి కాస్త ఇచ్చిరావే అంటే బయలుదేరాను.
నేను వెళ్ళేసరికి మాస్టర్ ఎక్కడికో ప్రయాణం అవుతున్నారు. నన్ను చూసి రారా మంచి శకునం అన్నారు. అడగకూడదన్న మాటే మర్చిపోయి ఎక్కడికండోయ్ అన్నాను నవ్వుతూ. ఏముంది, వచ్చిన వాళ్ళని తిట్టి వెళ్ళగొట్టంగా ఇక రాని వాళ్ళని బ్రతిమలాడి తీసుకురావటానికి. వ్యంగ్యంగా ఓ చూపు పిన్ని మీదకి విసిరేసి వెళ్ళిపోయారు మాస్టారు. పిన్ని కళ్ళలో నీళ్లు తిరగటం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. జరిగిందానికి విచారిస్తుందనటానికి ఆ కన్నీళ్లే సాక్ష్యం. బియ్యం ఏరుకుంటూ మెల్లిగా చెప్పింది పిన్ని. కొడుకునడిగి కోడల్ని తీసుకురావటానికి వెళ్ళారట మాస్టారు. కాసేపాగి మళ్ళీ చెప్పింది. ఆ వేళ అన్ని మాటలు అనాలనుకోలేదట తను. తనకు ఆ క్షణమేదో ఆవేశం ముంచుకొచ్చి అట్లా అనుకోకుండా వాగేశానంది. లేకపోతే చిన్నప్పటి నుంచి తను పెంచిన వాణి మీద తనకు కోపమేమిటి అంది. వాణిని అనవసరంగా బాధ పెట్టినందుకు జలజల కన్నీరు కాచేసింది పిన్ని. వెర్రి పిన్ని. తనలో ఆ కోరిక అంత బలంగా ఉన్నందుకు తనను తానే తిట్టుకుంది. ఈసారైనా భగవంతుడు చల్లగా చూసి ఈ పాపనైనా తనకు దక్కిస్తే వచ్చేసారి తప్పకుండా ఆపరేషన్ చేయించుకుంటాను అని చెప్పింది పిన్ని. పిన్ని మీద జాలేసింది నాకు. నీ కోరికలో తప్పేమీ లేదు పిన్ని, అదే భగవంతుడు ఇచ్చే వరం. నువ్వందుకు చేయి చాపావు అంతే, ఎవరేమనుకుంటే నీకేం అంటూ ఓదార్చాను. ఎంత గొప్పగా అన్నావే తల్లి, నీ కడుపు చల్లగా అని ఉప్పొంగిపోయింది పిన్ని. మర్నాడు పిన్ని ఓ మూడేళ్ల అబ్బాయిని వెంట పెట్టుకుని వచ్చింది. ఈ పిల్లాడెవరోయ్ అంది అమ్మ చాప వేస్తూ. మనవడు అంది నవ్వుతూ. పిల్లలు లేని పిన్నికి మనవడు. నాకు నవ్వాగలేదు. అంతకన్నా వీడు నా మనవడు అని కల్మషం లేకుండా ఆత్మీయత వెళ్ళబోసుకుంటున్న పిన్నిలోని దేవత నా కళ్ళలోకి తొంగి చూసింది ఒక క్షణం. కోడల్ని తీసుకొచ్చారన్నమాట అంది అమ్మ. పిన్ని నవ్వాపేసింది. ఊహు అంది ఉదాసీనంగా. ఆవిడ నీళ్లు పోసుకుందట, వేవిళ్ళు రానందిట, ఇక మీరే దిక్కు అంది పిన్ని జాలిగా. మీ మాస్టారి ముందాలోచనకి నిదర్శనం. క్రితంసారి లక్ష్మి పోయినప్పుడు బెంగ పెట్టుకుని ప్రాణం మీదికి తెచ్చుకున్నానట, అందుకని అలా కాకుండా ముందే వీణ్ణి తీసుకొచ్చారు అందే నవ్వలేక నవ్వుతూ. బాగానే ఉంది దీవెన కష్టంగా అంది అమ్మ. కాసేపు కూర్చుని వెళ్ళిపోయింది పిన్ని. మాస్టారి ప్రవర్తనకి చాలాసేపు బాధపడ్డాం అమ్మ నేను. చెప్పొద్దు. ఆ తర్వాత పిన్నితో నా సాంగత్యం మరీ ఎక్కువైంది. అన్నీ మనసు విప్పి చెప్పేది నాతో. ముఖ్యంగా పుట్టబోయే పాపనైనా ఆశలన్నీ నింపుకున్నట్లు మాట్లాడేది పాపం. ఈసారి పాపకు నా పాలివ్వను పద్మ, ఏ గేదె పాలో పట్టేస్తాను, కాస్త బలహీనంగా ఉంటే ఉందిలే అనేది. పాపని నా చేతులతో పెంచాలని లేదు, నా చేతులు అంత మంచివి కావేమో, ఎవరికైనా పది రూపాయలు ఇస్తే ఇంట్లో ఉండి చూడరంటావా అంటూ ఉండేది. రకరకాల గౌను గుడ్డలు, చొక్కా గుడ్డలు కొని అస్తారుబత్తంగా దాచింది. స్వెట్టరు మేజోళ్ళు అల్లుతూ కూర్చునేది. ఆవిడ ఆరాటం చూస్తే నాకెందుకో భయం వేసేది. కొన్ని రోజులు మామూలుగానే గడిచాయి. ఒకరోజు రాత్రి మాస్టర్ వచ్చి హడావిడిగా అమ్మని తీసుకెళ్లారు. పిన్నికి నొప్పులు వస్తున్నాయట.
ఎదురు చూసిన ముహూర్తం దగ్గర పడుతుంది. నాకింక మిగతా రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లారగట్ల మాస్టర్ వచ్చి చెప్పారు, ఆసుపత్రిలో చేర్పించారట, కడుపులోనే బిడ్డ పోయిందట, ఆపరేషన్ చేసి తీసేశారట నిర్లిప్తంగా చెప్పారు. మన చేతిలో ఏమీ లేదు, ఆ భగవంతుడికే దాని కోరిక తీర్చడం ఇష్టం లేదు అంటున్న మాస్టారి కంఠం వణికింది. మాస్టార్ని చూసి జాలేసినా పిన్నిని తలుచుకుంటే గుండె గుభేలుమంది. ఈ అఘాతానికి ఎలా తట్టుకుంటుందో. కాస్త కాఫీ చేసి ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పి వెళ్ళిపోయారు మాస్టారు. కాఫీ కాస్తున్నానన్న మాటే కానీ మనసంతా పిన్ని తలుపుతో భారం అయిపోయింది. ఆవిడ పాపాయి మీద పెట్టుకున్న ఆశలు, అనుకుని మురిసిన మాటలు తలుచుకున్న కొద్దీ దుఃఖం పొంగుకొచ్చింది. ఇంకా ఆసుపత్రికి బయలుదేరనే లేదు, వచ్చి పడ్డదమ్మ. పెద్ద ఆపతేదో వచ్చి పడ్డట్టు చలించిపోతున్న అమ్మని చూస్తూ ఉంటే మాస్టారు చెప్పిన సంగతికే ఇంత బాధపడుతుందన్న నమ్మకం నాకు కలగలేదు. కీడును శంకిస్తున్న మనస్సుతో ఏమైందమ్మా అని అడిగాను. అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది, పిన్ని చచ్చిపోయింది బావురుమంది అమ్మ. స్తంభించిపోయాను నేను. ఏదో ఆపదనుకున్నాను కానీ ఇంత దారుణం జరుగుతుందనుకోలేదు. కన్నీళ్లు కాలువలు కట్టాయి. కాసేపిద్దరం మాట్లాడలేకపోయాం. అమ్మ వెక్కుల మధ్య చెప్పింది, ఆపరేషన్ చేసి బిడ్డను తీసేటప్పుడే తప్పనిసరిగా ఇక బిడ్డలు పుట్టకుండా చేయాల్సి వచ్చిందట, లేకపోతే పెద్ద ప్రాణానికే ముప్పట. స్పృహొచ్చిన పిన్నికి ఆ విషయం తెలిసిందట. పిన్ని మాస్టర్ని చూస్తూనే ఆవేశంతోనూ ఆవేదనతోనూ మెలికలు తిరిగిపోయిందట. ఆ క్షణంలో ఆమెనెవరూ పట్టుకోలేకపోయారట. ఎంతసేపు మాస్టర్ని చూసి మీరే మీరే ఇలా చేయించారు నాకు తెలుసు అంటూ ఊగిపోయిందట. తను కానీ డాక్టర్లు కానీ అసలు సంగతి ఎంత చెప్పినా వినిపించుకోలేదట. కాసేపట్లోనే పిన్ని ఈ లోకం నుంచే వెళ్ళిపోయిందట. వెక్కి వెక్కి ఏడ్చింది అమ్మ. ఆ సంగతి తెలియకపోయినా మాస్టర్ మీద ఆ అనుమానం అంత బలీయంగా కలగకపోయినా పిన్ని బ్రతికేదే అంటుంది అమ్మ. కానీ ఎలా నమ్ముతుంది పిన్ని? ఆది నుంచి ఆమె మాతృత్వాన్ని అర్థం చేసుకొని ఇంట్లో తన కడుపు పంట కోసం తాను పడే తపనకి విలువ కట్టలేని ప్రపంచంలో తమ స్వార్థాలతో తన మనసు కలుషం చేసి వదిలిపెట్టిన మనుషుల మధ్య తనకి అన్యాయం జరగలేదన్న నమ్మకం ఏమిటి? అందుకే ఈ నమ్మరాని మనుషుల మధ్య నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది పిన్ని. మాస్టార్ని చూస్తుంటే జాలేస్తున్నా ఒక్కొక్కప్పుడు చేతులారా పిన్నిని చంపిన హంతకుడు అనిపిస్తుంది నాకు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.